వడ్డీ వ్యాపారస్తుడు వేధింపులు తాళలేక మైనార్టీ వర్గానికి చెందిన ఖాదర్ ఖాన్ అనే వ్యక్తి బలవన్మరణానికి పాల్పడ్డాడు. ఈ నెల 6వ తేదీన ఆత్మహత్య చేసుకున్న ఖాదర్ ఖాన్ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తన తండ్రి మరణానికి కారకులైన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీని కలిసిన ఖాదర్ ఖాన్ కొడుకు కొల్లిపర శివ అనే వడ్డీ వ్యాపారి దగ్గర 70,000 అప్పు తీసుకున్న ఖాదర్ ఖాన్ చక్ర వడ్డీ రూపంలో లక్షల్లో వసూలు చేశాడని సెల్ఫీ వీడియోలో ఆరోపించిన ఖాదర్ ఖాన్, ఏది ఏమైనప్పటికీ ఖాదర్ ఖాన్ మృతికి కారణమైన కొల్లిపర శివాను చట్ట ప్రకారం కఠినంగా శిక్షించాలని కోరారు.
నా పేరు అంజద్ ఖాన్, మా నాన్నగారి పేరు ఖాదర్ ఖాన్. మేము మంగళవారి వీధి సర్కిల్పేటలో ఉంటాము. మా నాన్న సూసైడ్ చేసుకుని చనిపోయారు. దానికి కారణం కొల్లిపొర శివకుమార్ అనే వ్యక్తి. ఆయన దగ్గర మా నాన్నగారు కొన్ని నెలల ముందు 70,000 అప్పు తీసుకున్నారు. ఆ 70,000కి ఫస్ట్ స్టార్టింగ్ 3 రూపాయల వడ్డీ అని చెప్పి దాని తర్వాత 10 రూపాయల వడ్డీకి మార్చారు. మా నాన్నగారు ఒక చీటీ పాట కూడా పాడి ఉన్నారు ఆయన దగ్గర. అది కట్టాల్సిందేమో 70,000ను చీటీపాటు డబ్బులు మాత్రమే. ఆయన మా నాన్నగారు ఆరోగ్యం బాగాలేక 3 నెలల ముందు కట్టలేకపోయారు డబ్బులు. ఆ కట్ట మూలంగా 8 లక్షలకి కోర్టులో కేసేసి మా ఇంటి మీద డమ్కేశారు. ఆ 8 లక్షలను 2,50,000 వడ్డీ, మొత్తం 10,50,000 వడ్డీకేసి కోర్టులో కేసేస్తారు, డమ్కేపించారు. వీధిలో మా నాన్న పరువు అంతా తీస్తారండి. తీసి శివకుమారు వాళ్ళ తమ్ముడు ఇంకా కిరాయి రౌడీలు వచ్చి మా నాన్నని కాలర్ పట్టుకుని తిట్టడం, అరవడం, మా అమ్మని తిట్టడము, చెల్లి మీద చేయి కూడా ఎత్తాడండి శివకుమార్ కొల్లిపర అనే వ్యక్తి చేయి కూడా ఎత్తాడు. అదన్నీ తట్టుకోలేక మా నాన్న సూసైడ్ చేసుకుని చనిపోయారండి 6వ తారీఖు. ఇవన్నీ మా నాన్నది ఫింగర్ ప్రింట్ మొబైలు, ఇవన్నీ నేను ఓపెన్ చేయడానికి 3 రోజుల ముందు ఓపెన్ చేయను, అందుకనే లేట్గా నాకు వివరం తెలిసింది ఇదంతా. పోలీసుల దగ్గరికి వెళ్ళాడు మా నాన్న, అన్ని చోట్ల తిరిగాడు, మా నాన్నకి ఎక్కడా న్యాయం జరగలేదు. అందుకనే ఇవాళ ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి ఆ కంప్లైంట్ కూడా ఇస్తున్నాను, మిమ్మల్ని సంప్రదించాను.
ఫోన్లో ఏముందండి?
మీరే
ఏమని చెప్పారు? ఏంటి ఫోన్లో ఎప్పుడు చూసారు మీరు అసలు?
ఫోన్లో నేను 3 రోజుల కిందటే చూశాను. నాన్న ఫోన్ ఓపెన్ చేసి ల్యాప్టాప్ ద్వారా నాన్న ఫోన్ ఫింగర్ ప్రింట్ అవన్నీ ఉన్నాయి. కొల్లిపొర శివకుమార్ మూలంగానే చనిపోతున్నారని చెప్పి తీసుకుని 70,000కి 10.5 లక్షలకి కోర్టులో కేసేశాడు ఆయన. ఇట్లా చెప్పి చాలా బాధతో చనిపోయారండి. నేను వాళ్ళ అబ్బాయిని, మా చెల్లి 7వ తరగతి చదువుతుంది. మా చెల్లి మీద కూడా చేయెత్తాడు ఆయన. చాలా దారుణంగా మాట్లాడాడు, బూతులు తిట్టాడు.